శ్రీల ప్రభుపాదుల వారు ఎన్నోసార్లు సైకిల్ తొక్కడాన్ని ఉదాహరణగా తీసుకునేవారు కృష్ణ చైతన్యం గురించి వివరించడం కోసం. శ్రీల ప్రభుపాదుల వారు ఏమంటారంటే, సైకిల్ తొక్కేవాడు 10 కిలోమీటర్ల వేగంతో వెళ్తాడు. ఇది మన మానవ చైతన్యం లాంటిది. కానీ మోటార్ సైకిల్ మీద వెళ్ళేవాడు గంటకి 50-60 కిలోమీటర్ల వేగంతో వెళుతుంటాడు. అది భగవత్ చైతన్యంతో పోల్చేవారు. మనం ఎప్పుడైతే మన యొక్క చైతన్యాన్ని భగవత్ చైతన్యంతో అనుసంధానం చేస్తామో అప్పుడు మన స్థితిలో మనం చేయలేనటువంటి పనులను కూడా చేయగలుగుతాం. ఏ విధంగా అంటే 10 కిలోమీటర్ల వేగంతో వెళ్ళేటువంటి సైకిల్ వాళ్ళు అప్పుడప్పుడు మనం చూస్తుంటాం, గ్రామాల్లో పట్టణాల్లో వాళ్ళు మోటార్ సైకిల్పై వెళ్ళే వాళ్ళతో అనుసంధానం అవుతారు, అంటే వాళ్ళని పట్టుకుంటారు. కాబట్టి ఈ సైకిల్ మీద వెళ్ళేవాడికి అంత వేగంగా వెళ్ళే సామర్థ్యం లేకపోయినా అవతల వాడికి 50-60 కిలోమీటర్ల వేగంతో వెళ్ళే సామర్థ్యం ఉంది కాబట్టి వీడు కూడా వెళుతుంటాడు. అలాగే మన యొక్క చైతన్యాన్ని మనం కృష్ణ చైతన్యంతో అనుసంధానం చేస్తే మన జీవితంలో మనం ఎన్నడూ ఊహించలేనటువంటి కార్యాలను కూడా మనం చేయగలుగుతాం. ఎంతోమంది వ్యక్తులు కృష్ణ చైతన్యానికి రావడానికి ముందు వాళ్ళు కృష్ణ చైతన్యం వచ్చిన తర్వాత తాము ఏవైతే కార్యాలు చేస్తారో అవి ఎన్నడూ కూడా జీవితంలో తాము చేయగలుగుతామని ఊహించలేరు. మరి ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే కృష్ణ చైతన్యంతో అనుసంధానం కావడం. మరి ఎందుకు ఆలస్యం? మీరు కూడా మీ జీవితంలో కృష్ణ చైతన్యవంతులు అవ్వండి. మీరు జీవితంలో ఎన్నడూ ఊహించనటువంటి అమోఘమైనటువంటి ఘనకార్యాలు చేయండి కృష్ణుని కోసం. మరిన్ని వివరాల కోసం శ్రీల ప్రభుపాదులు రాసినటువంటి గ్రంథాలను చదవండి. ఏ విధంగా మన చైతన్యాన్ని భగవత్ చైతన్యంతో అనుసంధానం చేయాలో నేర్పేదే కృష్ణ చైతన్యం అంటే. హరే కృష్ణ.